ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆయుధం నందకం నుండి ఉద్భవించిన అన్నమయ్య శతాబ్దాల క్రితం ఎన్నో వేల సంకీర్తనలు పాడిన తాళ్లపాక అన్నమాచార్యుల వారసురాలిగా గ్రామ గ్రామాలకు తిరిగి సంకీర్తనలతో శ్రీవారి కీర్తిని పెంచే దిశగా పయనిస్తున్న కొండవీటి జ్యోతిర్మయికి టీటీడీ చైర్పర్సన్ పదవిని ఇవ్వాలని జ్యోతిర్మయి అభిమానులు శివలక్ష్మి, వనజమ్మ, లక్ష్మీ నరసమ్మలు కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ అన్నమయ్య సంకీర్తనలను ఆలపిస్తూ సర్వేజన సుఖినోభవంతు లక్ష్యంగా గ్రామ గ్రామాలు తిరిగి అందరూ బాగుండాలని Tirupati, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో తిరిగి గోవిందుని నామాలతో శ్రీవారి భక్తిని జ్యోతిర్మయి ప్రచారం చేస్తున్నారని తెలియజేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తురాలైన తరిగొండ వెంగమాంబ పేరుతో అన్నదాన సత్రాలను నిర్వహించడం ఆనందదాయకమన్నారు. కానీ అదేవిధంగా తిరుమలలో వెంగమాంబ సమాధి నేటికి ఎండ వానలకు ఎండి తడుస్తూ ఉంటే ఆ సమాధికి పైకప్పును ఏర్పాటు చేయకపోవడం బాధాకరమన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుమల ప్రాంతానికి భక్తి శ్రద్ధలతో నిత్యం గోవిందుని సంకీర్తనలతో జీవించే కొండవీటి జ్యోతిర్మయి టీటీడీ చైర్పర్సన్గా అర్హురాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది అమ్మ మనసులోని మాట కాదని అమ్మవారి అభిమానులుగా తామంతా కోరుకుంటున్నామని మీడియాకు తెలియజేశారు.
కొండవీటి జ్యోతిర్మయి అమ్మగారు ప్రతి ఒక్క కార్యక్రమాలు ప్రజల కోసం చేస్తుంది. తిరుమలలో చాలా సార్లు అమ్మ వచ్చి అడిగింది కూడా. ఇప్పుడు తిరుమలలో మనకు చాలా జరుగుతున్నాయి, అవన్నీ అట్లా వద్దు. ముందు ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. అట్లా జరగకుండా ధర్మంగా ఉండాలని అమ్మ ప్రయత్నం చేసింది. చాలాసార్లు ప్రయత్నం చేసినా కూడా అది విఫలమైపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది. ఇకనైనా సరే ఈ ప్రభుత్వం వాళ్ళైనా సరే అంద అమ్మని గుర్తించి అమ్మ ముందుకు రావాలని, టీటీడీ చైర్మన్ బోర్డులో అమ్మ వచ్చేలాగా ప్రయత్నం చేయాలని నా మనవి. మేము కోరుకుంటున్నాము. మా గ్రామస్తులు కూడా చాలామంది ఉన్నారు, కొన్ని కారణాల వల్ల రాలేదు, కొంచెంమంది ప్రస్తుతానికి వస్తున్నారు. ప్రస్తుతానికి నేను ఇట్లా స్టార్ట్ చేస్తున్నాను. నేను గోవిందుని విన్నపం, అమ్మ తాళ్ళపాక అన్నమయ్య ఎలా చెప్పారో అలా చేస్తుంది. అన్నమయ్య ఏం చెప్పాడు? సంకీర్తనలు రాశాడు. ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరిగి తిరిగి ఆయన సంకీర్తనలు చేసి రైతులను కానీ, నిరుపేదలను కానీ, చేనేత వృత్తులను కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆదరించి ఎంతో వినయంగా, ఎంతో సగౌరవంగా పలకరించి వాళ్ళ మంచి చెడులు ఎలా తెలుసుకుంటున్నారు. అమ్మ కూడా అన్నమయ్య వారసురాలుగా ప్రతి ఒక్క సంకీర్తన చేస్తుంది. ఆమె వెళ్ళిన కాడల్లా ప్రతి ఒక్క సంకీర్తన చేసి, సంకీర్తన ఒక్కటే కాదు చేసేది అమ్మ, సంకీర్తన చేసి దాని గురించి వివరిస్తుంది. వివరించి నామం నామం ఒక నామం ఒక సంకీర్తన చెప్పిందంటే దానికి ఎట్లా ఉండాల మనుషులు అనేది ప్రతి ఒక్కటి అమ్మ చెప్తాంది.